ఆ సింగిడిలో రంగులనే దూసి తెచ్చి, తెల్ల చంద్రుడిలో వెన్నెలలే తీసుకొచ్చి, పచ్చి తంగెడుతో గుమ్మడి పూలు చేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, బంగారు బతుకమ్మను ఇంటిలో పేర్చి, ఆడబిడ్డల అరచేతులనే ఊయల కట్టి, వాడవాడలకే ఉత్సవాన్ని మోసుకువచ్చి, పువ్వులనే పూజించే పండుగ తెచ్చే. ఆ నీటి మీద నిలిచి తామరలు కళ్ళు తెరిచే, ఏటి గట్టు మీద పూలెన్నో నిన్ను పిలిచే, అందాల బతుకమ్మ రావే. తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే. పత్తి పువ్వులు నీ పెదవుల నవ్వులుగా, గునుగు పువ్వులు నీ గుండె సవ్వడిగా, కంది పువ్వులనే కంటి పాపలుగా, సీతా జడ పూలే నీలో సిగ్గులుగా. తీరొక్క పూలు చేరి నీ చీరలాగా మారి, ఆడబిడ్డలాగా నిన్ను తీర్చిదిద్దుతుంటే దారుల్లో ఊరేగా రావే. తెలంగాణల పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేనే. ఆ మెట్టినిల్లు వీడి చెల్లి పుట్టినిల్లు చేరే వేళ, పట్టరాని ఆనందాలే పల్లెటూరుకొచ్చేనంట. పట్టణాలు వీడి జనం సొంత ఊరు చేరే క్షణం, చినబోయి ఉన్న గ్రామం సందడిగా మారే దినం, బ్రతుకు పండుగలో. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పువ్వుల జాబిలివే పున్నమి వాకిలివే, చీకటికి రంగులు పులిమావే. ఆడాపడుచులు నీ కన్నా తల్లులై పున్నమి రాతిరిలో జోలలు పాడుదురే. ఆటా కోయిలలే నీ అన్న దమ్ములై కంటికి రెప్పవలే నిన్ను కాపాడుదురే. ఏ తల్లి కడుపులోనా నీవు పొందలేదే జన్మ, ఈ తెలంగాణ మట్టికి తోబుట్టువు నీవమ్మ. జన్మ జన్మాల బంధానివి నీవై.
తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. గౌరంగా పెరిగి నీవు గడపలు దాటుతుంటే మళ్ళీరా తల్లి అంటూ కలనీలారగించి చెరువును చేరుకొని తల్లి నిన్ను సాగనంప చివరి పాటలతో నీట నిన్ను దోలుతుంటే చెమగిల్లేను కలే. తెలంగాణలో పుట్టి పూల పల్లకి ఎక్కి లోకమంతా తిరిగేవటే. పాలసంద్రం పూలే పూల సంద్రాలయ్యి నిన్ను అభిషేకించేని. పువ్వుల జాతరవే జమ్మి పండుగవే పాల పిట్టోలె మళ్ళీ రావే. నా వాయిస్, నా పాట ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.